మూవీకి వెళ్ళాలనుకుంటున్నారా? ప్రసాద్ ఐమాక్స్ కానీ ఏఎంబి మహేష్ బాబు థియేటర్కి వెళ్ళాలనుకుంటున్నారా? Middle class, lower middle class వాళ్ళు కూడా వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్, టికెట్ వెళ్తేనే 2000 రూపీస్ అవుతుంది. ఇంకా పిల్లలకి ఏదైనా కొనిద్దామంటే అక్కడ పాప్కార్న్ 500 రూపీస్ ఉంటుంది. టికెట్ కంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం రేట్స్ తగ్గిస్తే బాగుంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు? తప్పకుండా కమెంట్ పెట్టండి. వీడియోలకు వెళ్లే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. ఇక రేపు రిలీజ్ అయ్యే కన్నప్ప గురించి మాట్లాడుకున్నట్టయితే, కన్నప్ప మూవీలో ప్రభాస్ని ఎందుకు పెట్టుకున్నారని కొంతమంది, అసలు 200 రూపీస్ క్రోర్స్ వర్త్ ఉందా, ఈయనకు అంత కెపాసిటీ ఉన్న టాలెంటెడ్ పర్సన్ అయినా విష్ణు అని కొంతమంది అంటున్నారు. ఇక కొంతమంది అసలు విష్ణు ఒక్కరే ఉంటే ఆ మూవీని ఎవరు చూస్తారు అని కొంతమంది అంటున్నారు. ఇదంతా అసలు రిలీజ్ కాకముందే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఓకే, ట్రైలర్స్ రిలీజ్ చేశారు, అసలు ఏమాత్రము కంటెంట్ లేకుండా మూవీ ఉంది, అసలు విష్ణుకు యాక్టింగ్ రాలేదు అని అంటున్నారు. అదంతా కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఎంతో కష్టపడి 200 క్రోర్స్ పెట్టి మూవీ తీసినప్పుడు ఒక్కసారి ఆ మూవీ రిలీజ్ అయిన ఒక 3 డేస్ వరకు ఎలాంటి రివ్యూ చేయకుండా ప్రతి ఒక్కరూ గమ్మున ఉంటే వాళ్ళు పడ్డ కష్టము ఎవరిదైనా కష్టమే, తప్పకుండా వాళ్ళకొచ్చే కొంతనన్నా వస్తుంది కదా. ఆ మూవీ రిలీజ్ కాకముందే ఫస్ట్ షో చూసేసి దాని గురించి రివ్యూస్ చెప్పడం మూలాన ఒక రకంగా అందరికీ నెగిటివ్ కాబట్టి ఇలాంటివి రద్దు చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మరి మీరెందుకు వీడియో చేస్తున్నారు అంటే ఈ మూవీలో కన్నప్ప మూవీలో వచ్చే నెగిటివ్ థాట్ అంటే రేపు రిలీజ్ అయ్యే దాని గురించి 1 వీక్ నుంచి నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడుతున్నారు కాబట్టి ఒక్కసారి చెయ్యాలనిపించింది. ఇంకొకటి ఏంటంటే ప్రభాస్ ఈ మూవీలో ప్రభాస్ని సెకండ్ హాఫ్ నుంచి మాత్రమే పెట్టాడు విష్ణు. ఎందుకు అనంటే ఫస్ట్ హాఫ్ లో తనది చూసిన తర్వాత ముందే ప్రభాస్ పెట్టేస్తే హాఫ్ లోనే ప్రభాస్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు అని చెప్పేసి జనాలు అంటే మొత్తం షో కంప్లీట్ గా చూసేటట్టు సెకండ్ హాఫ్ లో పెట్టారు అంటున్నారు. అదంతా కాదండి, ఆ కథను బట్టి ఆ స్టోరీని బట్టి పెట్టుకొని ఉండొచ్చు. ఏదేమైనా ఎంతో కష్టపడి చేస్తారు కదా. ఒక చిన్న వీడియో చేయాలంటే దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. అలాంటిది 2.5 అవర్స్ మూవీ చేయాలంటే దాని వెనకాల అందరి కష్టము ఉంటుంది. ఆ మూవీ రిలీజ్ అవ్వక ముందే ఇలా నెగిటివ్ గా మాట్లాడకుండా, ఎవరు ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా, ఇలాంటి రివ్యూస్ ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. రేపు రిలీజ్ అయ్యే దాని గురించి ప్రసాద్ ఐమాక్స్ లో కానీ ఈ ఏఎంబిలో కానీ చెప్పలేదు, కానీ ప్రసాద్ ఐమాక్స్ లో రేపు అన్ని ఖాళీ కనిపిస్తున్నాయట, ఎక్కడ కూడా ఫిల్ అవ్వలేదట సీట్స్ అన్ని అలా అంటున్నారు. చూద్దాము రేపు ఎలా ఉంటుందో.
నెగిటివ్గా మాట్లాడకుండా, ఎలాంటి రివ్యూ బయటికి రాకుండా ఈ కన్నప్ప మూవీ గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇంకా ప్రభాసే కాకుండా మోహన్ లాల్ బెస్ట్ యాక్టర్, అక్షయ్ కుమార్ కూడా ఉన్నారు ఇందులో. ఒక్కొక్కరి టాలెంట్, అందరూ టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. విష్ణు బాగలేదు, విష్ణు టాలెంట్ బాగాలేదు, అతనికి ఏం యాక్టింగ్ రాదు అనడానికి లేదు. డి మూవీలో ఎంత బాగా చేశాడంటే అంత బాగా చేశాడు. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, డి మూవీ అంత బాగుంది. ఒక పర్సన్ మీద అంటే నాకేమో విష్ణు అంటే పెద్ద ఫ్యాన్ ఏం కాదు, ఇలా మోహన్ బాబు ఫ్యామిలీ అంటే పెద్ద ఫ్యాన్ కాదు. కాకపోతే ఒక పర్సన్ గురించి అసలు రిలీజ్ కాకముందే ఇంత నెగిటివ్గా వస్తుంది కాబట్టి నేను ఒక్కసారి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. మీకు ఆ స్టోరీ అంటే ఆ స్టోరీ నచ్చినా లేకపోతే విష్ణునే చూడాలని కాదు, నచ్చితేనే వెళ్ళండి, నచ్చకపోతే వెళ్ళకుండా ఉండండి. అలా నెగిటివ్గా మాట్లాడకుండా ఉంటే ఒక రకంగా ఎదుటి వాళ్ళను మనం బాధ పెట్టని వాళ్ళం అవుతాం కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. చూద్దాం రేపు రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో. ప్రభాస్ ఉన్నాడు కాబట్టే చూస్తారు అని అంటున్నారు. కొన్ని కొన్ని మూవీస్ లో ప్రభాస్ కూడా కొన్ని ఫెయిల్ అయిన మూవీస్ ఉన్నాయి. మరీ అంత ఎత్తుకెత్తాల్సింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కష్టపడుతూనే ఉంటారండి. అదృష్టం కూడా కొంచెం ఉండాలి కాబట్టి ప్రభాస్ కష్టపడతాడు, దానికి తగ్గట్టుగా కొంచెం అదృష్టం కూడా కలిసి వచ్చిందేమో, ఈ మాట అనొద్దేమో. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చేసే దాన్ని బట్టి నేను ఈ మాట అనాల్సి వస్తుంది. తప్పకుండా చూడండి, చూద్దాం ఎలా ఉంటుందో. Thank you.